హైదరాబాద్ బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో 75వ రిపబ్లిక్ డే వేడుకలు ఘనంగా జరిగాయి. రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ జాతీయ జెండా ఎగురవేశారు. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక పథకాలతో పేద ప్రజలకు ఫలాలు అందుతున్నాయన్నారు డాక్టర్ లక్ష్మణ్.
ప్రజాస్వామ్యకే మాతృమూర్తిగా కొనియాడబడుతున్నటువంటి ఈ దేశం మదర్ ఆఫ్ డెమోక్రసీ. అటువంటి రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు అందరం కూడా స్మరించుకోవడము.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన అనేక పథకాలతో పేద ప్రజలకు ఫలాలు అందుతున్నాయన్నారు డాక్టర్ లక్ష్మణ్.
ప్రజాస్వామ్యకే మాతృమూర్తిగా కొనియాడబడుతున్నటువంటి ఈ దేశం మదర్ ఆఫ్ డెమోక్రసీ. అటువంటి రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడంలో ప్రధానమైనటువంటి భూమిక పోషించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని ఈరోజు అందరం కూడా స్మరించుకోవడము.